మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం పెనుగొండ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తరగతి గదులు శిథిలావస్థకు చేరుకోవడంతో విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ క్లాసులు వింటున్నారు. స్లాబ్ పెంకులు ఊడిపడుతుండటంతో విద్యార్థులకు ఏ క్షణమైన అపాయం కలిగే ఆస్కారం ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం కావడంతో తరగతి గదిలోకి స్లాబ్ నుంచి నీరు వస్తుందని, దీంతో నాలుగు రూమ్లలో ఉన్న విద్యార్థులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు.
స్కూల్ దారి ఇది.
ప్రైమరీ స్కూల్లో సైతం విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. నూతన బిల్డింగ్ నిర్మాణం పూర్తయినా పూర్తి స్థాయిలో విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురాలేదు. తరగతులకు విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేయలేదు, నీటి సౌకర్యం కల్పించలేదు. దీంతో విద్యార్థులు ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసిన చోటే తరగతులు కొనసాగుతున్నాయి. తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి విద్యార్థుల ఇబ్బందులను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. గ్రామంలో రాజకీయ నాయకులు ఆర్భాటాలకు తప్ప పేద బిడ్డలు చదువుకునే విద్యా కేంద్రాల పట్ల కనీసం సోయి లేకుండా ఉన్నారని గ్రామ యువత ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. జిల్లా కలెక్టర్, రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించి హై స్కూల్కు నూతన బిల్డింగ్ మంజూరు చేయాలని, ప్రైమరీ స్కూల్కు నూతన తరగతి గదులను అందుబాటులోకి తీసుకురావాలని యువజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ అందిస్తారు. Sharath,
Thank you Amulya. Mahabubabad జిల్లాలోని కేసముద్రం మండలం సమీపంలో ఉన్నటువంటి పెనుగొండ గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ కావచ్చు, అదేవిధంగా primary school కావచ్చు, ఈ రెండు స్కూళ్ళల్లో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఆ ముఖ్యంగా చూసినట్లయితే నాలుగు గదులలో విద్యార్థులు ఆ ఇబ్బందులు పడతా ఉన్నారు. స్లాబ్ ఎప్పుడు ఏ సమయంలో పెచ్చులు ఊడి పడతాయని చెప్పేసి కూడా విద్యార్థులు బిక్కు బిక్కుమంటూ కూడా వాళ్ళు ఆ తరగతుల్ని అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఇదే అదేవిధంగా అటు ప్రైమరీ స్కూల్లో చూసినట్లయితే పాత బిల్డింగ్ కాకుండా నూతనంగా బిల్డింగ్ నిర్మించారు. ఆ బిల్డింగ్ పూర్తి స్థాయిలో విద్యార్థులకి అందుబాటులోకి రాకపోవడం కారణంగా పాత బిల్డింగ్ లోనే విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. దీంతో అటు కాంట్రాక్టర్ కావచ్చు, ఆ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎవరు కూడా పట్టించుకున్నటువంటి కారణంగా విద్యార్థులకి ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ నూతన బిల్డింగ్ లో విద్యుత్ కనెక్షన్ ఏర్పాటు చేయలేదు, అదేవిధంగా తాగునీటి సౌకర్యం కూడా విద్యార్థులకు కల్పించలేదు. దీని కారణంగా పాత బిల్డింగ్ లోనే వాళ్ళు విద్యను అభ్యసిస్తున్నారు. వర్షాలు పడుతున్నటువంటి సమయంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు హై స్కూల్లో చూసినట్లయితే ఎప్పుడు పెచ్చులు ఊడిపడతాయా అని చెప్పేసి ఆ స్లాబ్ కి ఆ ప్రభుత్వ ఉపాధ్యాయులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, స్లాబ్ కి గ్రీన్ మ్యాట్ కట్టి మరి తరగతి గదుల్లో విద్యార్థులు అభ్య పాఠాలు వింటున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వ పాఠశాలలో గతంలో గత ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఉన్నటువంటి సమయంలో పాఠశాలకు విచ్చే విచ్చేయగా పాము వచ్చినటువంటి పరిస్థితి. అంటే స్వయంగా ఎమ్మెల్యేనే పాముని తన చేతులతో చంపేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పాఠశాలని ఎవరూ కూడా పట్టించుకోలేదు. దీని కారణంగా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. అతనితో విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఆగ్రహంగా ఉన్నారు. తక్షణమే ప్రభుత్వ పాఠశాలకి నూతన బిల్డింగ్ మంజూరు చేయాలని, అటు ప్రైమరీ స్కూల్ కి పూర్తి స్థాయిలో అందుబాటులోకి విద్యార్థులకు తీసుకురావాలని చెప్పేసి కూడా పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమూల్య.
రైట్ శరత్, ఇప్పుడు మనం చూసినట్టయితే మరి ఇష్యూకు సంబంధించి అటు డీఈఓ కానివ్వండి, లేకపోతే ఇటు మండల కలెక్టర్స్ కానివ్వండి, ఎవరేం స్పందించట్లేదా? ఆల్రెడీ విద్యార్థుల తల్లిదండ్రులు విజ్ఞాపనలు చేసినట్టుగా కూడా తెలుస్తోంది, మరి ఎవరేం స్పందించట్లేదా?
అవును, ఎస్ అవును చెప్పుకోవచ్చు అమూల్య. ఏ విధంగా అంటే హై స్కూల్ హెడ్ మాస్టర్, అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆ గ్రామ యువత కూడా జిల్లా కలెక్టర్ స్థాయి వరకు విజ్ఞాపనలు ఇచ్చారు. రీసెంట్ గా చూసినట్లయితే హై స్కూల్ హెడ్ మాస్టర్ కావచ్చు, మే పద్దెనిమిదిన జిల్లా కలెక్టర్ కి, అదేవిధంగా ఎంపీడీఓకి, డిఈఓకి, అంటే జిల్లా కలెక్టర్ స్థాయి వరకు కూడా వెళ్ళినప్పటికీ విద్యార్థుల సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా విద్యార్థులకి విద్యార్థుల సమస్యని పరిష్కారం చేసి నూతన బిల్డింగ్ మంజూరు చేసి కనీస సౌకర్యాలు కల్పించాల్సిందిగా విద్యార్థి సంఘ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ యువజనులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Sharath.